Hi friends, welcome to DHEERU'S Kitchen. Today మన కిచెన్లో హెల్దీ రెసిపీ వచ్చేసి బనానా కస్టర్డ్ అండి. దీన్ని సమ్మర్లో చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేను సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. ఏమాత్రం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఇక్కడ చూపించిన స్ట్రక్చర్ అండ్ టేస్ట్తో బనానా కస్టర్డ్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ బనానాను ఎంతో ఇష్టపడతారు. బనానాతో చేసే ఈ సింపుల్ కస్టర్డ్ని మీరు కూడా హె ఇంట్లోనే హెల్దీ వేలో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోని పూర్తిగా చూసి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మరియు బనానా కస్టర్డ్ తయారీ విధానం ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
బనానా కస్టర్డ్ని రెడీ చేయడానికి ముందుగా మనము పాలను హీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకున్నాను. వీటిని పూర్తిగా రోలింగ్ బాయిలింగ్ చేసుకోవాలి, బాగా మరగనివ్వాలి. మీకు క్రీమ్ మిల్క్ అయితే ఈ బనానా కస్టర్డ్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. లేదంటే మీ ఇంట్లో నార్మల్ పాలతో అయినా చేయవచ్చు. పాలు మరిగేలోపు మనం ఇప్పుడు కస్టర్డ్ని రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఇది వెనీలా ఫ్లేవర్ అండి. మీకు నచ్చిన ఫ్లేవర్ని చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చి పాలను యాడ్ చేసుకుందాం. ఆ పాలు మిక్స్ చేసి కస్టర్డ్ను పూర్తిగా లమ్స్ లేకుండా రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా పాలు మరుగుతున్నప్పుడు ఇందులో మనము షుగర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసాం కదా, ఒకసారి మిక్స్ చేసుకోండి. షుగర్ అనేది మరీ ఎక్కువగా పట్టదండి. ఇక్కడ మనం బనానాని యూస్ చేస్తున్నాం కాబట్టి బనానా అనేది స్వీట్గానే ఉంటుంది కాబట్టి షుగర్ని మీరు చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కస్టర్డ్ని మరుగుతున్న పాలలో వేసి బాగా మిక్స్ చేయాలి. బాగా కలుపుతూ ఉండాలి. రెండు నిమిషాల పాటు సిమ్లో ఉంచుకొని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇది చల్లారి కొద్దీ చిక్కబడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనము గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం రెడీ చేసిన కస్టర్డ్ని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇది చల్లారే లోపు మనం ఇప్పుడు బనానాని కట్ చేసి తీసుకుందాం. చూడండి, ఇక్కడ మనము కస్టర్డ్లోకి మిక్స్ చేయడానికి బనానాను ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే రౌండ్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము రెడీ చేసుకున్న కస్టర్డ్ అనేది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న బనానా పీసెస్ని పూర్తిగా ఇందులోకి యాడ్ చేసుకుందాం. పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోండి ఫ్రెండ్స్. బనానా పీసెస్ని పూర్తిగా ఇందులోకి యాడ్ చేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక టూ అవర్స్ పాటు మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాక మనకు కూల్ అనేది అయ్యింది. ఇప్పుడు మనము కస్టర్డ్ను బనానా కస్టర్డ్ను సర్వ్ చేసుకుందాం.
అంతే ఫ్రెండ్స్, ఎంతో simple and tasty banana custard ready అయింది. అలాగే ఇందులో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి బనానా కస్టర్డ్ అనేది. మీరు కూడా ఈ రెసిపీని ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.